హలో అండి, ఎలాంటి మినప్పప్పు అవసరం లేకుండా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. మనకి పర్ఫెక్ట్ ఇడ్లీ బఠానీతో అయితే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. చాలా మెత్తగా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మరి బఠానీ ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ. ఇలా ఎలాంటి పప్పులు అవసరం లేదు. అది ఏంటో తెలుసా? పచ్చి బఠానీతో ఇడ్లీ అయితే చాలా బాగుంటుంది. మరి ఎలాంటి మినపప్పు అవసరం లేదు. మరి పచ్చి బఠానీతో ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి బఠానీతో ఇడ్లీ అనుకున్నాం కదా, ఇవి పచ్చి బఠానీ అనమాట. ఇంకా నేనైతే ఒలిచి పెట్టేసుకున్నాను. ఫ్రెష్గా ఉన్నాయి చాలా బాగా. ఒక్కసారి ఈ విధంగా బఠానీతో ఇడ్లీ ట్రై చేయండి. ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు మినప్పప్పు అవసరం లేదు. ఇప్పుడు ముందుగా అయితే నేను ఒక కప్పు బఠానీ అయితే తీసేసుకున్నాను. ఒక కప్పు బఠానీ అయితే తీసేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక బౌల్ మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి వీటిని. అలాగే అందులోకి కొంచెం అల్లం ముక్కలు అయితే వేసుకుందాం. కొన్ని అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాం, ఎక్కువ వేసుకోకూడదు. కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఇలా మెత్తగా ఉండాలి. ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి ఈ విధంగా.
ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మనము బఠానీ తీసుకున్నామో అదే కప్పుతో సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, అదైతే తీసేసుకోవాలి. ఒక కప్పు సేమ్ బఠానీ ఎంత తీసుకుంటే ఇది కూడా సేమ్ అంతే తీసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వను కూడా వేసేసుకుందాం ఇందులోకి. ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత మరి అదే కప్పుతో పెరుగైతే తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో పెరుగైతే తీసేసుకోవాలి అండి. మరి అంత గట్టిగా ఉండాల్సిన పని అయితే లేదు. ఒక కప్పు తీసేసుకున్నా నేనైతే. ఇప్పుడు ఇవంతా కూడా కలిసేలాగా కలిపేసుకుందాము.
ఈ బఠానీ, పెరుగు, రవ్వ మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మీరు కావాలి అంటే కొంచెం రవ్వ ఎక్కువైనా తీసుకోవచ్చు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము. ఎందుకంటే ఈ రవ్వ మనకి నానేలోపు మళ్ళీ కొంచెం గట్టి పడుతుంది కదా, అందుకోసం అనేసి కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలైతే తిరువాత పెట్టేసుకుందాము. ఒక కడాయి అయితే పెట్టేసుకొని కొంచెం అందులోకి కొద్దిగా, ఎక్కువ ఏం అవసరం లేదు, కొద్దిగా ఆయిల్. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాం. ఇలా వేడెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం అవి వేగిన తర్వాత చిటపట అన్న తర్వాత ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి మరీ కలిసేలాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దామండి. ఎందుకంటే రవ్వ వేసాం కదా, రవ్వ నానాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా అందులోకి వచ్చేసి చట్నీ అయితే చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా అయితే కొన్ని పల్లీలు అయితే వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేయాలి. కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని ఆనియన్స్ ముక్కలు, ఇలా ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. వేసుకొని రెండు కలిపేసుకొని మరి కొద్దిసేపు మగ్గించుకుందాము. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకొని కొద్దిసేపు కలిపేసుకొని మరి కొద్దిసేపు అయితే పెట్టేసుకుందాము, మగ్గించుకోవాలి.
ఇంకా అవి చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి తురుము, పల్లీలు అయితే పొట్టు తీసి పెట్టేసుకున్నాను. ఇవి రెండు కూడా మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇలా మనం వేయించి పెట్టేసుకున్నాం కదా, అవి కూడా మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు ఇలా కొంచెం బరకగా పట్టుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మరి ఇలా మీకు సరిపడిన నీళ్ళు అయితే వేసేసుకొని ఇంకా ఇలా ఈ విధంగా చేసేసుకున్నాను అండి. అలాగే తిరువాత కూడా పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి 15 నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము వంట సోడా అయితే వేసుకుందాము. ఎందుకు అంటే మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా, వంట సోడా ప్లేస్లో మీరు ఈనో అయినా తీసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసేసుకుందాం. కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి వంట సోడా కలిసేలాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇంకా ఇడ్లీ పెట్టేసుకోవడమే. చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి చూడండి. సేమ్ మనం ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. ఇంకా ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి చూడండి. ఎందుకు అంటే అతుక్కోకుండా అన్నమాట మనకి. ఇవి వచ్చేసి ఆయిల్ అప్లై చేసేసుకుందాం. ఎన్ని ప్లేట్లు అయితే అన్నీ ఇలా జస్ట్ కొంచెం అప్లై చేసేసుకుంటే చాలు. ఈ విధంగా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఎన్ని అయితే అన్ని ఇంకా అన్నీ కూడా వేసేసుకోవాలి ఈ విధంగా. ఇంకా ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కాబట్టి మళ్ళీ అయితే అవసరం లేదు. ఇలా ఈ విధంగా ఒకసారి ట్యాప్ చేసేసుకుంటే మనకి లెవెల్గా కూర్చుంటుంది. ఇలాగే అన్ని ప్లేట్లు కూడా వేసేసుకోవాలి చూడండి, ఎన్ని అయితే అన్ని. ఇలా అన్నీ వేసేసుకొని ఇంకా స్టాండ్లో అయితే పెట్టేసుకోవాలి చూడండి. ఇంకా ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని అందులోకి నీళ్ళు అయితే వేసేసుకోవాలి. ఇవి కొంచెం మరిగే వరకు పెట్టేసుకొని ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్స్ని అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకోవాలి. 6 మినిట్స్ ఏమో హై ఫ్లేమ్లో, 6 మినిట్స్ ఏమో మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మొత్తం 12 నిమిషాలు అయితే పడుతుంది. 12 నిమిషాల తర్వాత అయితే చూద్దామండి. మరి
ఇప్పుడు 12 నిమిషాల తర్వాత చూడండి మనకి చేతికైతే అంటడం లేదు. ఇలా అంటనప్పుడు మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని కొంచెం మళ్ళీ వేడిగున్నప్పుడు తీయకూడదు, కొంచెం చల్లారిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా అంటే ఇడ్లీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా మెత్తగా భలే వస్తాయి ఇడ్లీలు మటుకు. ఇలా అన్నీ కూడా ఇంకా ప్లేట్ నుంచి తీసేసుకొని హాట్ బాక్స్లో పెట్టేసుకోవడమే.
ఇంకా అన్నీ కూడా ఇలాగే తీసేసుకొని ఇలా హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. బఠానీతో ఇడ్లీలు రెడీ. మనకి ఇడ్లీలు కూడా చాలా బాగా పొంగుతాయండి. ఇంకా అన్ని ఇడ్లీలు చూసారు కదా ఎంత బాగా పొంగాయో. ఇలా అన్నీ కూడా తీసేసుకుందాము. అన్ని ఇడ్లీలు కూడా ఈ విధంగా తీసేసుకోవాలి. అన్ని ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది ఈ ఇడ్లీ. ఇంక ఇప్పుడు టేస్ట్ చూసేద్దాము. ఎంతో టేస్టీగా ఉండే బఠానీ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూసారు కదా ఎంత మెత్తగా ఉందో, చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి ఇడ్లీలు అయితే మటుకు. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి. నిజం అంటే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి ఇడ్లీలు మటుకు. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, పచ్చి బఠానీ ఉంటే మటుకు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఒకసారి బఠానీతో ఇడ్లీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.